అమ్మని సపరేట్గా పెడదాం అంటున్నా.
సరే.
సపరేట్గా సరేనా? అమ్మని సపరేట్గా పెడదాం అంటున్నా.
సరే.
సపరేట్గా సరేనా? అంటే వేరే ఇంటి దగ్గర నన్నా, లేదంటే వేరే ఓల్డ్ ఓల్డ్ ఏజ్ హోమ్లో నన్నా. నేనా అమ్మనా? ఉంటే అమ్మ ఉండాలి, లేదంటే నేను ఉండాలి ఇంట్లో. నేనా అమ్మనా? ఉంటే అమ్మ ఉండాలి, లేదంటే నేను ఉండాలి ఇంట్లో.
ఇంకేం కావాలి?
పాలకంలో పుడకల మనకి తోకలు తోకలు తోకలు.
పాడకంలో పుడికేంది?
నీకు ప్రపంచంలో ఉన్న బంగారం అంతా తెచ్చిస్తానమ్మా.
అమ్మ మాటిది కన్నా నీ కొరకు జన్మమన్నది.
Hello guys, welcome back to my channel. ఇది ఎక్స్పెరిమెంట్ అంటారో ప్రాంక్ అంటారో ఏంటంటారో నాకు తెలియదు. కాకపోతే ఒకటైతే చేద్దాం అనుకుంటున్నాం మా ఆయన మీద. అది ఏంటంటే మా ఆయనకి మా అత్తమ్మ మీద ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవడానికి అనమాట. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఏంటంటే రోజు మేము ఈవినింగ్ టైంలో ఎండ పోయిన తర్వాత పైకి వస్తాం అనమాట. కొంచెం సేపు టైం స్పెండ్ చేయడానికి చల్లగా ఉంటుంది కదా, సో అట్లానే వస్తాం, రెగ్యులర్గా వస్తాం డైలీ. కాకపోతే ఇప్పుడు పిల్లలు పడుకున్నారనమాట. నేను ఒక్కదాన్నే వచ్చిన, మా ఆయనను కూడా పిలిచిన, కానీ ఆయన రాలేడు, కిందనే ఉన్నాడు, టీవీ చూస్తున్నాడు. రా అని పిలిచిన, రెండు మూడు సార్లు పిలిచిన రాలేడు. ఒక ప్రాంక్ లాంటిది, ఒక ఎక్స్పెరిమెంట్ లాంటిది చేద్దామనే పిలుస్తున్నా అప్పటి నుంచి. వస్తే ఆయన మీద ట్రై చేద్దాం. మీరు కూడా లాస్ట్ వరకు చూడండి ఎట్లా వస్తుందో, మా ఆయన రియాక్షన్ ఏందో, వాళ్ళ వాళ్ళ అమ్మ అంటే ఎంత ఇష్టమో లాస్ట్ వరకు చూడండి. సో పిలుస్తున్నా, వస్తున్నా అనుకుంటా, సౌండ్ వస్తుంది, వెయిట్ చేయండి. కెమెరా అయితే డ్రమ్ ఉంది, డ్రమ్ వెనకాల పెట్టిన.
ఎంతసేపు ఉంటావు పైన? పిల్లలు వండబెట్టి నాడు కిందికి నాడు, వాళ్ళు లేస్తే మళ్ళా
అయ్యో ఏం చేసేది ఉంది ఇప్పుడు, కిందికి పోయి కూర్చో రాదు కొంచెం సేపు, ఇక్కడ కూర్చో.
ఎందుకు స్పెషల్గా కూర్చోవడం?
అంటే నువ్వు నిల్చుంటే నాకు కాళ్ళు వస్తున్నాయి అట్లా, అంటే నువ్వు నిల్చుంటే నాకు కాళ్ళు వస్తున్నాయి అట్లా.
వస్తాయి
నగిల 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 ఓ దిగువు చాలే నగిల.
కూర్చుంటాయి.
ఉంటే ఉండ, నీకు కుచ్చుకుంటే ఏం ఏం కాదులే, కూర్చో
నాడు కిందికి నాడు, నాడు కిందికి నాడు.
కూర్చో నువ్వు కూర్చో ఫస్ట్. అరే నీతో మాట్లాడదని పిలుస్తుంటే నడువు నడువు అంటావు.
ఏం మాట్లాడతావు వేస్ట్ అన్నాడు కిందికి నాడు.
అరే ఎప్పుడు వేస్ట్ గీస్ట్ అని మాట్లాడదు, రెస్పెక్ట్ ఇయ్యి వైఫ్కి ఫస్ట్. చెప్పు.
ఏంది వేస్ట్?
తిన్నా తిన్నా
పైకి వచ్చి తిన్నావా చేసినావా చెప్పు అంటావు. నాడు కిందికి నాడు.
అంటే ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలి అట్లా అని పిలిచిన.
ఏంది ఇంపార్టెంట్ మ్యాటర్? కింద మాట్లాడింది పైకి పిలిచి ఇంపార్టెంట్ మ్యాటర్ అంటే అమ్మ ఉంటేంది
అంటే కింద అయితే అమ్మ ఉంది కదా అట్లా అని అమ్మ గురించి మాట్లాడాలి.
ఏంది అమ్మ గురించి? నాడు
నువ్వు సీరియస్ కాకు ఫస్ట్, ఇన్ను ఎందుకు అరుస్తున్నావు?
చెప్పు చెప్పు ఏం చెప్పాలి? లేసారు మళ్ళీ చెప్పు
ఏమన్నా ఉరికేది ఉందా? ఆగు, అమ్మ చెప్తుందిలే లేస్తే.
చెప్పు ఏందో
మళ్ళీ సీరియస్ కాదు చెప్తా,
చెప్పు ఏందో చెప్పు చెప్పు జల్దీ.
పక్కా hundred percent.
Hundred percent two hundred percent చెప్పు.
ఏమంటున్నా అంటే అమ్మని సపరేట్గా పెడదామంటున్నా.
సరే
సపరేట్గా సరేనా?
సరే ఓకే.
ఓకేనా?
సపరేట్గా ఉంది అవి, వాళ్ళు ఉంది, మనం బెడ్రూమ్లో ఉన్నాం, ఇంకేం కావాలి?
అట్లా అట్లా అంటలేను రా, మనతో కాకుండా వేరే దగ్గర నన్ను వేరే దగ్గర అంటున్నా.
అంటే వేరే దగ్గర అంటే మీ అమ్మ వాళ్ళ ఇంటికన్నా?
మా అమ్మ వాళ్ళ ఇంటి ఇక్కడ మీ అమ్మ ఎందుకు ఉంటుంది?
మరి ఏడా
పిచ్చోడా. అట్లా అంటలే, వేరే ఇంటి దగ్గర నన్న, లేదంటే వేరే ఓల్డ్ ఓల్డ్ ఏజ్ హోమ్లో నన్న. అట్లా అంటలే, వేరే ఇంటి దగ్గర నన్న, లేదంటే వేరే ఓల్డ్ ఓల్డ్ ఏజ్ హోమ్లో నన్న, ఎక్కడైనా.
కామెడీలు గిమెడీలు చేస్తున్నావా?
కామెడీ కాదు, సీరియస్. నువ్వు సీరియస్గా కాకు, నేను చెప్పేది నువ్వు ఫస్ట్
మరి old age home గిల్డ్ age home అంటున్నావు, నాటకాలు పడుతున్నావా?
ఫస్ట్ నేను చెప్పేది విన్న తర్వాత మాట్లాడు నువ్వు.
సో అన్నీ అనవసరమైన మాటలు మాట్లాడుతున్నావు. కింద ఏందేమంటారే?
ఇప్పుడు ఏమంటావు? నేనేం నేను చెప్పేది నువ్వు మా ఫ్రెండ్స్ వాళ్ళ అత్తమ్మలైనా సరే, మీ ఫ్రెండ్స్ వాళ్ళ అత్తమ్మ,
అందుకే నా ఫ్రెండ్స్తో గంటలు గంటలు మాట్లాడుతున్నావు, వాళ్ళు ఎక్కిస్తురా?
నువ్వు చెప్పేది ఎవరు ఎక్కిస్త వాళ్ళు ఎక్కిస్తలేరురా బాబు, చెప్పేది.
అదే వాళ్ళు, ఆహా వాళ్ళు చెప్తున్నారా అంటున్నా, ఎందుకే మీ అత్తమ్మ అది ఇది అని. మరి ఏంది మరి ఏంది అది ఎందుకు వచ్చింది?
ఇగో మనకి ప్రైవసీ, మనకి ప్రైవసీ
ఇన్ని రోజులు ఏంది? ఇంకేం ప్రైవసీ కావాలి? సపరేట్ రూమ్ ఉంది, సపరేట్ బెడ్రూమ్ ఉంది, ఇంకేం కావాలి?
అట్లా ఎందుకు పాలకంలో పుడకాల మనకి తోకలు తోకలు తోకలు.
పాడకంలో పుడికేంది?
ప్రపంచంలో ఉన్న బంగారం అంతా తెచ్చిస్తానమ్మా.
నాటకాలు పడుతున్నావు, ఉల్టా పల్టా మాటలు మాట్లాడుతున్నావు.
నేను చెప్పేది నువ్వు సీరియస్గా ఆకు ఫస్ట్, నేను చెప్పేది నువ్వు ప్లీజ్.
ఈ మజాకులు ఆడకే నడు, ఇక పోదాం ఫ్రీగా నడు నడు
ఎన్ మజాక్లో కాదా, కూర్చో ప్లీజ్, నాకు కాలు తొక్కుతున్నావు ఫస్ట్, కూర్చో ప్లీజ్.
నన్ను నడు ఫ్రీగా నడు.
నేను చెప్ నేను చెప్పేది విను.
ఉల్టా పల్టా మాటలు మాట్లాడక, నాకు కోపం వచ్చిందనుకో మంచిగా ఉండదు చెప్తున్నా.
నేను మంచిగా మన మంచికే చెప్తున్నా.
మన నేను ఏమన్నా మంచికే కాదు.
అంటే ఇప్పుడు మనం
వీడికి వచ్చినప్పటి నుంచి మెట్లు గిట్లు ఊసేది ఉండే, వచ్చిన రెండు రోజులు మూడు రోజులు ఊకినావు.
అంటే నేను ఓడుస్తలేనా?
పొద్దుగా అమ్మ ఊకుతలేదా? నార్మల్గా చెప్తున్నా, ఆ ఊకు ఊకుతుంది, ఊకుతున్నావు నువ్వు కరెక్టే.
నేను ఓడవలేనా?
ఊకే విషయంలో కూడా హెల్ప్ అవుతుందా లేదా? ఏమైనా చెత్త ఉంటే కూడా పొద్దు పొద్దుగాల పడేసి పోతుంది.
పని విషయంలో కాదు, పని విష
చెత్తోనికి ఇస్తే నూట యాభై రూపాయలు వంద రూపాయలు తీసుకుంటాడు చెత్త, తెలుసా పైసలు ఆ విషయంలో. ఎప్పుడైనా పనికి పోతే కూడా వద్దే ఇంట్లో కూర్చో గమ్మున కూర్చో అది ఇది అంటే ఆమె పింఛన్ పైసలు తెచ్చిస్తుంది. అప్పుడప్పుడు పనికి పోతే కూడా నీకు ఏమైనా హెల్ప్ అవుతుందా అని పైసలు తెచ్చిస్తుంటుంది. అన్ని విషయాలలో హెల్ప్ అవుతుంటుంది. ఇంకా నీకేం కావాలి నొప్పి? మనం ఇప్పుడు పైకి వచ్చినాం, ఆహా ఒక నిమిషం ఆగు, కిందికి రా అంటే నువ్వేమన్నావు?
అంటే ఎందుకంటే
అత్తమ్మ మీ అమ్మ ఉందిగా చెప్తుంది, అత్తమ్మ ఉందిగా చెప్తుంది. మన ఇద్దరం ఇలా మాట్లాడుకుంటూ ఉన్నామంటే కింద అమ్మ చెప్తుంది అన్న ఒక భరోసాతో పైకి వచ్చినాం. అవన్నీ వదిలేసుకొని ఆడే పడేసి ఈడ పడేసి అంటూ నాటకాలు పడుతూ
అవన్నీ అవన్నీ కాదు, నేను చూసుకోగలుగుతా పిల్లల్ని అమ్మ లేకున్నా.
చూసుకోగలుగుతావు.
అరే చూసుకోలేనా? అట్లా మాట్లాడుతున్నావు నువ్వు.
సరే చూసుకోమ్మా,
లేవా? మన ఇద్దరం చూసుకుందాం పిల్లల్ని.
చూసుకో.
ఎందుకు చెప్పు? ఓల్డ్ ఏజ్ హోమ్లో అయితే ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళతో మంచిగా ఉంటుంది. ఎన్ని రోజులు మన దగ్గర ఉంటుంది చెప్పు?
నయా నాకు కోపం తెప్పేక ఆ మాట ఇంక తీసినావు అనుకో ఇంకోసారి మంచిగా ఉండదు చెప్తున్నా.
కోపం కాదు, ఇప్పుడు మీ ఫ్రెండ్స్ అయినా మా ఎవరుంటారు చెప్పు?
నీకు ఏం నొప్పి లేస్తుంది?
అత్తమ్మలతోని మామయ్యలతోని.
మీ అమ్మని తీసుకోయి ఫస్ట్, మీ అమ్మని మీ మమ్మీ కాదు
మా అన్నకు పెళ్ళి అయితే ఆటోమేటిక్గా మా అమ్మ సపరేట్గా ఉంటుందిలే.
అంటే పెద్ద ప్లానింగే ఉన్నారు, పెద్ద ప్లాన్లోనే ఉన్నారు మీ అమ్మని మీ నాన్నని వేద్దామని.
అరే ఎవరు ఉంటారు ఇవాళ రేపు? ఎవరు ఉంటలేరు ఈ జనరేషన్లో, ఎవరు ఉంటలేరు కదా.
ఉండాలి ఇంతనా బుద్ధి అంటే మీ అన్నయ్య చేస్తాడు
మన చుట్టుపక్కలనైనా సరే ఎవరైనా ఉంటారా? మా అన్న ఇయ్యడు, మా అమ్మ వెళ్ళిపోతుంది, సపరేట్ వెళ్ళిపోతుంది.
ఫస్టే
నువ్వు పెళ్ళి కాగానే ఎందుకంటే ప్రైవసీ ఉండాలి కదా.
ఓల్డేజ్ హోమ్కి ఓల్డేజ్ హోమ్కి వాళ్ళకేం కర్మ వచ్చింది ఓల్డేజ్ హోమ్కి పోయి సపరేట్ హోమ్ ఉండి నీకే కంత కుదిరితే మన
ఓల్డ్ ఏజ్ హోమ్కి ఏం పోదు, సపరేట్ ఇల్లు తీసుకుని. అరే సప్ ఓల్డ్ ఏజ్ నువ్వు ఎందుకు కొడుతున్నావు పిచ్చోడా? ఓల్డ్ ఏజ్ హోమ్కి ఓరాలు సపరేట్ ఇల్లు తీసుకొని ఉంటారు, కర్మ ఏం కాదు.
ఎందుకంటే మీ డాడీ ఉన్నాడు, మీ అమ్మ ఉంది కాబట్టి సపరేట్ పోదాం. మా అమ్మ ఒకతే ఉంది, మా అమ్మని తీసుకొని వస్తుంది. నాకు కోపం.
అందుకోసం అంటున్నా ఓల్డ్ ఏజ్ హోమ్లో ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి.
నువ్వు ఓల్డేజ్ హోమ్కి నిన్ను వదిలేస్తా, యంగ్
నేను ఓల్డ్ కాలేను ఓల్డ్ ఏజ్, నా పిల్లలు పెద్ద అయినాక నేను కూడా ఓల్డ్ ఏజ్ హోమ్కి పోతుంది.
ఎంగేజ్ హోమ్కి పో సరేనా?
ఎంగేజ్ హోమ్లో ఏడుంది సూపి, అన్నీ ఓల్డ్ ఏజ్ హోమ్లే ఉన్నాయి.
నేను కట్టిస్తావు, నా పిల్లల్ని నేను పెట్టుకుంటా, వెళ్ళిపో సరేనా?
వద్దు అవన్నీ కాదు చెప్పు. నేనా అమ్మనా? ఉంటే అమ్మ ఉండాలి, లేదంటే నేను ఉండాలి ఇంట్లో. నేనా అమ్మనా? ఉంటే అమ్మ ఉండాలి, లేదంటే నేను ఉండాలి ఇంట్లో.
ఇప్పుడు ఈ అమ్మ మాటలు విన్నదనుకో బాధపడుతుంది. నీ మీద మంచి పో.
అందుకోసమే పైన వచ్చి మాట్లాడుతున్నా నీకు. అరు నువ్వు ఇట్లా అరుస్తావనే నేను పైన వచ్చి మాట్లాడుతున్నా.
సరే కానీ మజాక్ ఆడకు, కిందికి
ఏ ముంగు ఏ ముంగట వెనక ఆలోచించకుండా అరుస్తావు అని నేను పైన వచ్చి మాట్లాడుతా.
నడు, కిందికి నడు.
అవన్నీ కాదు సీరియస్గా నేను జోక్ అంటలేను.
ఏంది ఇప్పుడు ఏంది ఏమంటావు?
ఇప్పుడు నా ఫ్రెండ్స్ అయినా నీ ఫ్రెండ్స్ అయినా చుట్టుపక్కల ఎవరైనా సరే అత్తమామలతో ఉంటారా ఇప్పుడు?
నేను ఉంటానే మీ ఎవ్వరు ఉండకపోతే, నేను ఉంటానే మీ ఎవ్వరు ఉండకపోతే.
సపరేట్ సపరేట్.
ప్రపంచంలో తల్లిని మించిన యోధులు ఎవ్వరూ లేరు.
మరి ఇవన్నీ పెళ్ళి కాకముందు చెప్పేది ఉండే, ఎప్పుడు చెప్పినా?
చెప్పలే, తెలియదా? నాటకాలు అవుతున్నాయా? ఫ్రీ అవుతున్నావా?
వద్దు, అవసరం లేదు నాకు. జోక్ నువ్వు నవ్వుతావు ఎందుకు?
ఇగో నవ్వుడు కాదు, ఇగో నేను నేను ఫైనల్ చెప్తా నేను.
నువ్వు నవ్వకు ఫస్ట్, సీరియస్గా మాట్లాడు. నేను సీరియస్గా చెప్తున్నా చెప్పు.
నాకు వద్దే, నువ్వు పో. నా పిల్లల్ని వదిలేసి మా అమ్మ నేను ఉంటాం.
నా పిల్లల్ని ఎందుకు వదిలేస్తా? నా పిల్లలు నాకు కావాలి.
అంటే నీ పిల్లల్ని నా దగ్గర ఉండాలి, మా అమ్మ పిల్లల్ని మా అమ్మ దగ్గర ఉండదు.
ఎందుకంటే ఒక ఏజ్ వచ్చినాక నేను కూడా మా పిల్లల్ని అలా పిల్లలకి వదిలేస్తా.
నువ్వు పో, మా అమ్మ పోదు అంతే.
అరే ఇంకా చిన్న పిల్లగానివా, ఇంకా చిన్న పిల్లగానివా, ఇప్పుడే పుట్టినావా మీ మమ్మీని లేకపోతే ఉండకపోవడానికి?
ఎక్కడ దాని ఉన్నావే, ఎంత వేస్ట్ దాని ఇట్లా ఉన్నావే నిజంగా.
మేము ఉంటలేమా ఆడవాళ్ళం అందరం ఉంటలేమా? పేరెంట్స్ అందరిని వదిలేసి నువ్వు ఒక్కడివే ఉన్నట్టు ఫీల్ అవుతున్నావు. నేను వదిలేసి రాలేనా?
అయిపోయిందా?
అయిపోయింది కాదు, అందరిని వదిలేసి రాలేనా?
అయిపోయిందా? నడిగా సరే.
అరే నేను
వదిలేకి ఇగో ఒకటి మాట విను, వదిలే, మంచిగా ఉండు పో.
నేను ఉండు ఇగో ఇగో నేను ఏమంటున్నా అంటే నేను మంచిగా అర్థం చేపిస్తాను ఎందుకు పిజ్జి కన్నా.
నువ్వు మీ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో అంతే.
నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు నేను మా అమ్మ వాళ్ళని ఎట్లా ఎట్లా వదిలేసి వచ్చి నేను హ్యాపీగా ఉంటున్నానో, నువ్వు కూడా మీ మమ్మీని వేరే ఇంట్లోనన్నా సపరేట్గానన్నా లేదంటే వేరే దాన్ని చూసుకుంటా నాతోనే ఉండు అంటున్నా.
వదిలేసి వేరే దాన్ని చూసుకోవాలా ఇట్లా? మరి ఇప్పుడు వదిలేసి వచ్చినా అని ఫీల్ అవుతున్నావు నువ్వు అంతే కదా. ఇప్పుడు నేను నేను ఒక మాట చెప్తాను, నేను ఒక మాట చెప్తాను.
ఫీల్ అవుతలేను రా.
నన్ను
ఇప్పుడు నాకైతే మా పేరెంట్స్ కన్నా నువ్వే ఎక్కువ.
నన్ను
ఇప్పుడు నాకైతే మా పేరెంట్స్ కన్నా నువ్వే ఎక్కువ.
ప్రపంచం తెలీదే జతై నువ్వు ఉంటే.
నేను ఒకటి చెప్తా ఏంటవా, మా అమ్మనే ఎక్కువ.
నీకెవరు ఎక్కువ అది చెప్పు ఫస్ట్. ఎందుకు చేసుకున్నావు?
మీ అమ్మ ఎక్కువైతే మీ అమ్మతో ఉండేదండి, పెళ్ళి ఎందుకు చేసుకున్నావు?
మా అమ్మ మా అమ్మని చూసుకొనికే పెళ్ళి చేసుకున్నా.
అబ్బా అంటే మీ అమ్మని చూసుకుని నన్ను పెళ్ళి చేసుకున్నావా?
మరి
అబ్బా అంటే నేను ఏమన్నా పని మనిషిని మీ మమ్మీకి?
నేను ఒక మాట వింటావా? కొంచెం మాట చెప్తింటావా?
చెప్పు.
నన్ను, మా అమ్మని, పిల్లల్ని నలుగురిని వదిలేసేయి, వెళ్ళిపో, మంచిగా హ్యాపీగా ఉండు, టూర్ చేయి, ఒక దేశంలో అన్ని దేశాలు తిరుగు, ఒక మన దేశం తిరుగు, లేదంటే వేరే పెళ్ళి చేసుకో, హ్యాపీగా ఉండు.
ఏడుకోవాలా? నాకు అవన్నీ కాదు, నావన్నీ కాదు.
మరి ఇంకెందుకు పెద్ద ఫీల్ అవుతున్నా? మా అమ్మని అందరిని వదిలేసి వచ్చినాను, మంచిగా అందరు కలిసి ఉండాలని కోరుకోవాలి.
నువ్వు ఎటెటో పోతున్నావు.
కానీ
నేను చెప్పేది నువ్వు కావాలి, నాకు పిల్లలు కావాలి, కానీ అమ్మ వద్దు.
నాకు నువ్వు కావాలి, పిల్లలు కావాలి, మా అమ్మ కావాలి. ఇప్పుడు మా అమ్మ మీ అమ్మ కావాలా లే you know మా అమ్మ కావాలా నువ్వు నేను కావాలా నువ్వు అడిగినావు అనుకో, మా అమ్మనే కావాలా, నువ్వు వెళ్ళిపో.
రెండిట్లో ఏదో కోరుకో.
అర్థంగే కావాలా నువ్వు నేను కావాలా నువ్వు అడిగినావు అనుకో, మా అమ్మనే కావాలా, నువ్వు వెళ్ళిపో. అర్థంగే
ప్రపంచంలో తల్లిని మించిన యోధులు ఎవ్వరూ లేరు.
నాకు నువ్వే కావాలి, మా అమ్మ వద్దు. నీ దగ్గరనే ఉంటున్నా కదా మా అమ్మ వద్దని.
అయితే గమ్మున అయితే అయితే గమ్మున మా అమ్మతో కలిసి ఉండు నువ్వు.
లేలే నాకు నువ్వే కావాలి, మా అమ్మ వద్దని అన్నా కదా నేను.
చాలు ఇక, మస్తు అయినా దెబ్బలు తినకు, కోపం తెప్ప.
ప్లీజ్ బేబీ అర్థం చేసుకోరా.
ఏమనుకుంటున్నావు? ఫ్రీ కాకుండా పోదాం అవన్నీ చెప్పకే నాడు, పిల్లలు వేస్తారు అవన్నీ నాడు.
జోగా ఇప్పుడు మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఎవరైనా ఉంటారు. పెళ్ళిళ్ళైనాక ఇల్లరికం కూడా పోయారు చాలామంది.
ఇల్లు పోయారు, అన్నీ పోయారు, అంత మంచిగా ఉంది నాడు.
ప్లీజ్ రా అర్థం చేసుకోరా ప్లీజ్.
ఫ్రీ అవుతున్నావా?
కోపం వద్దు, సీరియస్గా కాకు ప్లీజ్.
దెబ్బలు తింటావు నువ్వు, చెప్తున్నా. మంచిగా ఉన్నావు, కొట్టలే ఇంతవరకు కొట్టలే, కొట్టినా తెప్పించుకో మళ్ళా.
అమ్మో ఎందుకు కొట్టాల, మస్తు సార్లు కొట్టినావు కానీ చెప్పు.
ఇప్పుడు ఇంకెక్కువ కొడతా, మిల్లమిల్ల కొట్టినా, ఇప్పుడు ఎక్కువ కొడితే మంచిగా ఉంటుంది.
ఇప్పుడే కొట్టినావు కదా పిచ్చోడు.
మరి మంచిగా
చెప్పు.
నా కోపం తెప్పేకలే అన్న.
నేను అవంతా కాదు ఇప్పుడు నవ్వు పక్క పెట్టి. నువ్వు సీరియస్ అయినా నన్ను చంపినా కొట్టినా ఒక్కటి ఫైనల్ చెప్పు, నేనా అమ్మనా? అరే నవ్వు మళ్ళీ నవ్వుతావు, మళ్ళీ నవ్వుతావేంద్రా?
మా అమ్మనే కావాలి పో. నా కోపం తెప్పేకలే, మా అమ్మనే కావాలి పో.
మీ అమ్మనే కావాలి, వద్దు నేను నేను వెళ్ళిపోతా, అవసరం లేదు నాకు.
పో వెళ్ళిపో.
నేను నా పిల్లలు వెళ్ళిపోతాం.
పోర్రి
పిల్లలు వెళ్ళిపోదా?
పోర్రి.
ఛీ, ఎంత అదన్నారా మరి, ఎందుకురా ఇసంటి వాళ్ళు పెళ్ళి చేసుకుంటారు, అమ్మలతోనే ఉంటారు.
ఉల్టా ఉల్టా పల్టా మాటలు మాట్లాడకు చెప్తున్నా.
అమ్మ
నాటకాలు అవుతున్నాయా? నాడు కిందికి నాడు, నాడు నాడు కిందికి నాడు,
అబ్బో నేను చెప్పేది వినొచ్చు కదా, ఎందుకు అట్లా సీరియస్ అవుతావు?
నాడు కిందికి నాడు. ఫ్రీ అవుతున్నావు బాగా
మెంటలోడు నేను మాట్లాడుతుంటే అట్లా చేతులు ఎందుకు లేపుతావు?
చెప్తున్నాడు. నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు మాటలు? ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఏం ఫ్యాక్ట్ తొక్కలో ఫ్యాక్ట్.
అరే ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నా, అర్థమవుతలేదా? ఫ్యాక్ట్ ఇది.
ఏం
అరే పెద్ద పెద్ద వసంటోళ్ళే వదిలేస్తారు అమ్మలని, నువ్వెంత
ఆ పెద్ద పెద్ద లయా నాకు నాకు నవ్వాలా?
చెప్తున్నా, పెద్ద పెద్ద వాళ్ళు వసంటోళ్ళే.
నువ్వు మాట్లాడే మాటలు నవ్వాలా లేదంటే కొట్టాలా నాకు ఏం అర్థమవుతుంది. మీ అమ్మ వాళ్ళని పిలిపి, మీ అమ్మ వాళ్ళని అందరిని పిలిపి, మీ అన్న వాళ్ళ మీ అన్న వాళ్ళని పిలిపి మాట్లాడదాం మనం, సరేనా?
ఎవరొద్దు, నేను చెప్తున్నా కదా ఫైనల్ అదే.
ఏంది ఫైనల్?
అదే ఫైనల్. నన్ను చంపుతావా?
ఏంది ఫైనల్?
చంపేసా ఇప్పుడే ఏడనే.
పో నాటకాలు ఆడకు.
అట్లా మాట్లాడుతున్నావు, ఇన్ని రోజులు ఉన్నావు సరిపోలేదా మీ అమ్మతోని?
పో పో, అన్నం కూర వండు పో.
ఎప్పుడు అదేనా తిండే తిండి కూడా తిండి కూడా ఇక్కడ ఇక్కడ ఇప్పుడు చెప్పు ఫైనల్ ఏంది
పో నీ వేస్ట్ నాకు నాడు. కోపం తెప్పకు, నాకు చిరాకు దెబ్బ. ఏంది ఫైనల్?
చెప్పు ఫైనల్గా.
కోపం తెప్పేకు నాకు. మంచిగా ఉంటున్నావు, మంచిగా ఉండు.
అంటే నేను లేకున్నా పర్లేదు నీకు, అమ్మ కావాలని.
తొమ్మిది నెలలు మోసి కానీ ఇంత పెద్ద చేసి పెళ్లి చేసింది.
అంటే నన్ను మోయలేదా మా అమ్మ? అంటే అట్లానే గాలికి వదిలేసిందా?
ఇప్పుడు వదిలేసాను. మీ అమ్మని ఓల్డ్ మీ అమ్మని ఓల్డేజ్ హోమ్లో పెట్టమంటున్నా నేను?
లేదు, మా అమ్మని వదిలేసి అయితే వచ్చినానా లేదా? నేను కూడా వదిలే మొత్తం వదిలేయమని అంటలేను కదా, జస్ట్ పక్కన
వదిలేసి వచ్చిన అంటే మీ అమ్మ దగ్గర అంటే మీ అన్న, మీ డాడీ, మీ చెల్లి అందరూ ఉన్నారు. మా అమ్మకి నేను ఒక్కని తప్ప ఎవ్వరు లేరు. మీ అమ్మ దగ్గర అంటే మీ అన్న, మీ డాడీ, మీ చెల్లి అందరూ ఉన్నారు.
పక్కన
మా అమ్మకి నేను ఒక్కని తప్ప ఎవ్వరు లేరు. నాటకాలు అవుతున్నాయా నీకు?
అదే ఓల్డ్ ఏజ్ హోమ్లోకి పోతే అందరు వస్తారు.
Old age home old age home old age home నాటకాలు అవుతున్నాయా నీకు? ఫ్రీ అవుతున్నావా? నోడు
ఇక్కడ ఇక్కడ ఒక్కసారి ఇక్కడ ఇక్కడ ఇక్కడ
నా కోపం తెప్పేకలే. ఓకే, ఉల్టా పల్టా మాటలు మాట్లాడుతావు.
కూర్చో కూర్చో
ఓకే, ఏంది కూర్చున్నావు?
కూర్చో కూర్చో.
జరుగు.
అయితే ఎట్లా పడితే అట్లా కొడతావు.
ఇంకా నాకు
సరే సరే, సారీ చెప్పు నాకు.
ఇదే పిలిచిన, అందుకే పిలుచుకొచ్చిన. మళ్ళీ కోపం తెప్పాక నాకు.
సా కొట్టినందుకు సారీ చెప్పు, నేను చెప్తా.
ఎందుకు సారీ చెప్పాలి?
నువ్వు నన్ను కొట్టినావు కదా, కొట్టడం తప్పే కదా, భార్యను కొట్టడం తప్పే కదా. నీకు ఏమి ఇంత కూడా ఫీలింగే లేదు కొట్టినాను కూడా కదా.
ఒక కాలు మొక్కి సారీ చెప్పు నువ్వు. మా అమ్మ కాలు మొక్కి సారీ చెప్పు. మా అమ్మ అట్లా అన్నందుకు.
ఎందుకు మొక్కుతా
మరి ఎందుకన్నావు old age home గిల్డ్ age home అది అని?
నువ్వు? నాకు సారీ చెప్పు ఫస్ట్, నువ్వు నన్ను కొట్టినందుకు.
తప్పుగా మాట్లాడింది నువ్వు, తప్పు తప్పుగా చేసింది కొట్టుడు కాదు.
అయితే కొడతారా? మాటతోని సమాధానం ఇవ్వాలి, మాటతోని ఆన్సర్ ఇవ్వాలి, కొట్టొద్దు.
నువ్వుకే సైడ్కి వెళ్ళు, నువ్వుకే సైడ్కి వెళ్ళు. సరే కొట్టినా కదా, కొట్టినా కదా, మీ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో,
అంతే అంట ఫైనల్.
అంతే అంట. మీ అమ్మ వాళ్ళని పిలుచుకరా, మాట్లాడదాం. ఇట్లా old age home old age home అంటుంది, ఓల్డ్ ఏజ్ హోమ్ అంటుంది అని వాళ్ళే రెండు వీక్తారు.
వదిలేస్తావు.
పీకి ఏం మాట్లాడుతున్నావు ఉల్టా పల్టా అని అంటారు వాళ్ళే.
ఇప్పుడు నువ్వు సారీ చెప్తావా లేదా నాకు?
సారీ లేదు గిరి లేదు నడు పోతున్నా కదా.
ఏ కుసా ఆడ పక్కన రమ్మ పక్కన చూడు మెల్లగా కొంచెం. సో డ్రమ్మ పక్కన ఇట్లా కనిపిస్తుందా?
ఏంది
డ్రమ్ పక్కన దగ్గరకు పోయి చూడుపో, కనిపిస్తలేదా?
ఎందుకు పెట్టినా? ఎందుకు అది ఎందుకు తీసుకొచ్చి పెట్టినావు? దుమ్ము కాదు, ఎందుకు అది ఎందుకు పెట్టినావు?
కెమెరా నీ మీద ఎక్స్ నీ మీద ఎక్స్పెరిమెంట్ చేసిన అనమాట.
అదే ఎందుకు పెట్టినావు అంటే ఎట్లా అంటే ఓల్డ్ ఏజ్ హోమ్లో వేస్తానా లేదా?
అదే నీకు మేము అట్లా కాదు, అంటే నీకు మీ అమ్మ మీద ఎంత ప్రేమ ఉందో తెలుసుకున్నాను.
అంటే ఒకవేళ ఇప్పుడు నిజంగానే ఓల్డ్ ఏజ్ హోమ్ సరే అంటే సరే అంటుంటే కదా నువ్వు.
నీ గురించి నాకు తెలియదా చెప్పు? వాళ్ళ మమ్మీ అంటే కోసుకుంటాడు ఆయన, అంత ఇష్టం.
కాదు అసలు,
వాళ్ళ మమ్మీ అంటే కోసుకుంటాడు ఆయన, అంత ఇష్టం ప్రతి విషయం.
కాదు అసలు, కాదు కెమెరా ఎట్లా సెట్ చేసినావు నువ్వు?
అబ్బా నేను చూస్తుండలేనా రోజు నువ్వు సెట్ చేసేది? అదేం పెద్ద విద్యనా? యూట్యూబ్లో కొడితే వస్తుంది.
గంత గంత చిన్న పొక్కలో పెట్టినావు, అది ఖరాబ్ అయితే అది
ఎందుకవుతుంది? మంచిగా చూసే పెట్టిన, సెట్ చేసే పెట్టిన.
అంటే ప్లాన్ వేసినావు పెద్దగా తీసుకో ఓల్డ్ ఏజ్ హోమ్ లేదామని.
వేయాలి కదా. నువ్వు నాకు తెలియదా నీ గురించి? అస్సలు వేయడు గాయస్, చెప్తున్నా కదా. వాళ్ళ అమ్మ అంటే పిచ్చి పిచ్చి పిచ్చి.
మరి కాలిపిల్లి దెబ్బలు తినే శాతలు దెబ్బలు తినే వీడియోలో ఎందుకు చెప్పు కాలిపిల్లి కాదు.
చూసిరా గాయస్, ఇట్లా ఇట్లా కొడతారా?
ఇప్పుడు ఎవడో ఎడిటింగ్ చేసి ఎవడేస్తాడు ఇప్పుడు?
తప్పు కదా. నేను వేసుకుంటా, నువ్వేందో వేసేది నాకు.
వేసుకో, ఎట్లా తీసినావు అట్లా వేసుకో.
చెప్పు ఇప్పుడు హాయ్ చెప్పు అందరికి.
ఏమాయో ఏమో ఇట్లా ఓల్డ్ ఏజ్ హోమ్ గిల్డ్ age హోమ్ అన్నారు అనుకో, ఓల్డ్ ఏజ్ హోమ్ గిల్డ్ age home అన్నారు అనుకో, కొట్టుడు కాదు ఇట్లా బిల్డింగ్ మీదకి వెళ్ళి నూకి పడేసారు, అర్థమవుతుందా?
అందరూ మా అమ్మీలని అట్లా ఏ కాదు గాయస్, అట్లా మరీ అట్లా చూడొద్దు. అయ్యో కొంచెమన్నా అమ్మలో చూపించిన లవ్ ఒక టెన్ పర్సెంట్ అయినా వైఫ్కి చూపించాలి.
ఒక్కటి చెప్పుర్రి అమ్మ మీద
ఎందుకంటే వైఫ్ కూడా మనిషే కదా, అందరినీ కాదని why husband ఎంత లవ్ చేస్తారు అందరికన్నా ఎక్కువ.
అయితే ఓల్డ్ ఏజ్ హోమ్లు వేస్తారా?
ఓల్డ్ ఏజ్ నేను ఏదో జస్ట్ చేసిన అంతే. ఎవరు వేస్తారు చెప్పు? ప్రతి ఒక్క హస్బెండ్ కానీ ప్రతి ఒక్క అబ్బాయి అమ్మనే ఎక్కువ లవ్ చేస్తాడు, తర్వాతనే వైఫ్ అయినా ఎవరితైనా సరే.
అయితే అదే అది గుర్తుపెట్టుకోవాలి, అమ్మని లవ్ చేసేటోడు ప్రతి ఒక్కడు వైఫ్ని కూడా లవ్ చేస్తాడు, మంచిగానే లవ్ చేస్తాడు. అది మ్యాటర్ మెయిన్, సరేనా?
నిజంగా చేస్తే కింద కామెంట్ చేయండి గాయస్,
ఇగో ఇటువంటి వీడియోలు చేసి కానీ ఇటువంటి మజాకులు ఆడి కానీ ప్రాంకులు కానీ లేదంటే జోకులు కానీ చేయకుర్రి. నా నేను కాబట్టి నేను కాబట్టి రెండు మూడు దెబ్బలు కొట్టినా, వేరేవాడు అయితే నా బిల్డింగ్ మీదకి వెళ్ళి నూకి పడేస్తాడు ఇక అంతే.
ఎందుకంటే చుట్టూ కొట్టిండు, ఫుల్ కొట్టిండు. నువ్వు
ఇంకా తీసుకురా, ఎట్లా పెట్టినా అట్లా తీసుకురా కెమెరా.
అంత సీరియస్గా కొడతావా? సో గైస్ చూసినందుకు thank you. Last వరకు చూడండి, షేర్ చేయండి. ఇంకెవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye. Tick tick.